ఇంకో పక్క నేను ఒకటే ఒక విషయం మీ అందరినీ కోరుతున్నా ఇది ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇక్కడే థామస్ గారు ఇక్కడే ఉన్నారు నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉంటే నేను బయోటెక్నాలజీకి ప్రాధాన్యత ఇచ్చాను ఆయన ఎస్వి యూనివర్సిటీ చదువుకుంటూ ఆ రోజు నేను చెప్పిన బయోటెక్నాలజీ చదువుకొని దాన్ని అమలు చేశాడు ఈరోజు మీరు చూస్తే టెస్టి బేబీ కింద ఒక పరిశోధన చేసి వంద కంట్రీస్ తిరిగి ఈరోజు దాంట్లో స్పెషలైజ్ చేసి ఒక నిపుణుడుగా తయారయ్యాడు ఈ థామస్ గారు ఇక్కడ మట్టిలో పుట్టిన మాణిక్యం ఈ థామస్ డాక్టర్ ఒక ఎస్సీ కుటుంబం నిరుపేద కుటుంబం వీళ్ళని బాగా చదివిస్తే దానికి ఒక థామస్ గా అందరూ తయారయ్యే అవకాశాలు ఉంటాయి అందుకే నేను అడిగాను థామస్ గారు మీరు రండి కాన్స్టిట్యున్సీ గా ఉండమంటే వచ్చాడు థామస్ ఈరోజు వచ్చినప్పటి నుంచి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు మనస్ఫూర్తిగా అభినందిస్తున్న తెలుగుదేశం జనసేన అలయన్స్ ఉంది కాబట్టి పేరు చెప్పడం లేదు కానీ ఈ నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా బ్రహ్మాండంగా పనిచేస్తున్న వ్యక్తి థామస్ గారు గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి దళితులకు అన్యాయం చేశాడు నిద్ర లేస్తే నా బీసీలు అంటాడు నా ఎస్సీలు అంటాడు నా మైనారిటీలు అంటాడు నేను అడుగుతున్నా ఎస్సీలకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు ఎందుకు రద్దు చేశావో చెప్పమని ఇక్కడి నుంచి సవాలు విసురుతున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇది కాకుండా ఎస్సీలకు ఖర్చు చేయవలసిన సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల సప్లాన్ని పెట్టకుండా డబ్బులు దోచేసిన వ్యక్తి మింగేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశాడు ఒక్క రూపాయి ఎక్కడా డబ్బులు ఇవ్వకుండా చేశాడు నేను బెస్ట్ అవైలబుల్ స్కూల్లో ఇలాంటి థామస్ లాంటి వ్యక్తులు తయారు కావాలని ఇస్తే అవి నిలిపేశాడు ఇప్పుడు ఎక్కడ స్కూల్స్ లో అడ్మిషన్స్ లేవు కులాంతర వివాహాలు నేను తామసం చూశాను ఆయన పెళ్లి చేసుకుని ఒక రెడ్డి కులంలో పెళ్లి చేసుకున్నాడు నేను కులాంతర వివాహాలని ప్రోత్సహించాను డబ్బులు ఇచ్చాను దాన్ని కూడా రద్దు చేశాడు ఇలా ఒకటి రెండు కాదు వందల కార్యక్రమాల్ని దెబ్బతీసి దళిత దో ద్రోహిగా మిగిలిపోయాడు ఈ పెత్తందారులు ఈ ప్రభుత్వంలో దళితులు నోరెత్తకూడదు ప్రశ్నించకూడదు నిలబడకూడదు నాలుగేళ్లలో ఆరు వేల కేసులు దళితుల పైన పెట్టారు నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని వేధింపులతో ఆత్మహత్యలతో బలి చేశారు కోడి కత్తి శ్రీను శ్రీను అయితే ఐదేళ్లుగా జైల్లో ఉన్నాడు లెక్కర్ రేట్లు ప్రశ్నించిన వ్యక్తి ఓం ప్రకాష్ పులివెందల్లో పుంగనూరులో శవమై తేలాడు ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు క్రియేట్ చేసి మనిషిని చంపేసి ఆ టెలిఫోన్ కూడా లేకుండా చేసి ఇష్టానుసారంగా చేశారు ఇక్కడే జడ్జి రామకృష్ణని ఎలా వేధించారో మీరే చూశారు తంబళ్ళ పల్లెలో ఉండే జడ్జి రామకృష్ణని ఇష్టానుసారంగా వేధించి చాలా బాధ పెట్టే పరిస్థితికి వచ్చారు నేను ఒకటి అడుగుతున్నా ఈ జిల్లాలో మూడు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి ముగ్గురిని మార్చారు ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు ఇప్పుడే చెప్పాడు బాయ్ బాయ్ నారాయణ స్వామి అని ఆ నారాయణ స్వామిని చూస్తే జగన్మోహన్ రెడ్డి సుబ్బారెడ్డి రామచంద్రారెడ్డి భాస్కర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి కుర్చీల మీద కూర్చుంటారు పాపం నారాయణ స్వామి చేయగట్టుకొని హీహుజోర్ హీహుజోర్ అంటా నిడుకుంటాడు ఈయన డిప్యూటీ సీఎం ఈయనకు పెద్ద శాఖ ఎక్సైజ్ గుమస్తా లెక్కలు వాళ్ళు రాసుకుంటారు ఈయన సంతకం పెడతాడు కడాలు కూడా ఇవ్వడా ఈయనకు అవునా కాదా మీరే చెప్పండి ఇది సామాజిక న్యాయమా మాత్రములో మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఏంటి గొప్పతనం అని అడుగుతున్నా